హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుందాము. నేనైతే మొన్న మేము ఊరు వెళ్ళాం కదండి, పెద్దాపురం మరిణమ్మ తల్లి గుడికి. అప్పటి నుంచి ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఇంకోటి అయితే టైం పట్టిందండి. ఆ రోజు వస్తూ వస్తూ సామర్లకోటలో ఆగి ఇక్కడ సగ్గుబియ్యం, గంజి పౌడర్, అదే మన చీరలకు గంజి పెట్టుకుంటాం కదండి, ఆ పౌడరు, చిన్న సగ్గుబియ్యం పెద్ద సగ్గుబియ్యం కూడా తీసుకున్నాము. చాలా బాగున్నాయండి. గంజి పౌడర్ అయితే బట్టలకు చాలా బాగుంటుంది. ఈ సగ్గుబియ్యం మనకు అవసరం కదండి, గమ్ముని పాయసం చేయాలన్నా లేదా దేనికైనా మనకి సగ్గుబియ్యం ఇంట్లో ఉంటే మంచిదని కొన్నాం అనమాట అండి. ఇదిగోండి ఇక్కడ ఫ్యాక్టరీ ఉందండి. ఇక్కడ జీడిపప్పు ఇంకా చాలా రకాలు అమ్ముతున్నారండి. మేమైతే సగ్గుబియ్యం చిన్న సైజు పెద్ద సైజు కూడా తీసుకున్నాము, గింజ పౌడర్ తీసుకున్నాం. చూసారా, ఇళ్ళపల్లి వెళ్తున్నామండి. ఇళ్ళపల్లి శివుడి గుడి అనమాట. దారి చూసారా ఎంత బాగుందో, ఆహ్లాదకరంగా పచ్చదనంతో లోపలికి ఉందన్నమాట అండి ఊరు. నేనైతే అప్పుడు లైవ్లో ఉన్న వల్ల విగ్రహం దగ్గర అయితే తీయలేదండి. ఇక్కడ 108 శివలింగాలు ఉంటాయంటండి. అది 108 శివలింగాలు ఎక్కడ వాటర్ వేసినా లోపల గర్భగుడిలో శివుడి దగ్గరికి వెళ్తాయన్నమాట. శివుడు మధ్యాహ్నం ఒక రంగులో, సాయంత్రం ఒక రంగులో మారతారంట. మేము వెళ్ళేటప్పటికి గోల్డ్ కలర్లోనే ఉన్నారు స్వామి అయితేని. ఇదిగోండి ఇక్కడ వెంకన్నబాబు గుడి ఉందండి. అది నిజంగా చాలా బాగుంది. లోపలికి వెళ్ళాలంటే చీకటి అనమాట అండి, సొరంగంలా ఉంది. లోపల ఉన్నారు స్వామివారు. వెళ్ళి చూసామండి, నిజంగా చాలా బాగుంది. మా ఫ్రెండ్ మనవరాలు అయితే దండాలు చూడండి అసలు ఎంత బాగా పెట్టుకుంటుందో. గుడ్ గర్ల్ అనమాట. ఏ గుడికి వెళ్ళినా చక్కగా అలా దండం పెట్టుకున్నదండి, బుర్ర ఉంచుకుని. వెంకన్నబాబు గుడి అయితే చాలా బాగుందండి. మీరు ఎవరు చూడకపోతే ఒకసారి చూడండి. నేను ఇప్పుడు వరకు చూడలేదండి, నాకే చాలా హ్యాపీ అనిపించింది. మా కూడా వచ్చిన రమాదేవి చాలా బాగుంటుందంటే వెళ్ళామన్నమాట అండి. ఎప్పుడు చూడలేదు మేము ఈ గుడి అయితే. ఎన్ని గుళ్ళకి వెళ్ళాం కానీ ఈ గుడి అయితే చాలా బాగుందండి. అందరూ ఒకసారి చూడండి. బయటకు వచ్చేటప్పుడు దారి మాత్రం చాలా సింపుల్గా ఉందండి. లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా చీకటి అనమాట అండి. సెల్ ఫోన్లు వేసుకుని ఒకరికొకరు కనపడలేదన్నమాట. అలా వెళ్ళాం. మరి అలా ఎలా కట్టారో ఏం అర్థం కాలేదు. అయితే ఇక్కడ భోజనాలు పెడతారేమో అని అడిగాము. అదృష్టం ఏంటంటో తెలియదండి, మేము ఎక్కడికి వెళ్తే అక్కడ భోజనాలు అయిపోయినాయి అన్నమాట. అంటే టైం దాటిపోయిందనమాట అండి. టైం దాటిపోయింది. మళ్ళీ ప్రతి గుడి దగ్గర కూడా అన్నదానం చేస్తున్నారండి, ప్రసాదం, స్వామివారి ప్రసాదం. మనకు అదృష్టం లేదు ఆ రోజు ఎక్కడా కూడా ప్రసాదం అయితే తినలేదండి. కడక హోటల్లో టిఫినే చేయవలసి వచ్చింది, భోజనం కూడా దొరకలేదు. ఇంకా బయలుదేరిపోదాం అన్నారండి మా వాళ్ళంతా. ఆటో ఎక్కేసాము. ఆటో ఎక్కేసి బిక్కవోలు వెళ్తున్నాం అన్నమాట అండి.
అలా అమ్మమ్మను కొడతా సరిపోతుంది.
దారిలో అయితే రైల్వే గేట్ వచ్చిందండి.
రితిక్ష
రైల్వే గేట్ దగ్గర ఆగిపోయింది.
కొట్టు అమ్మమ్మను ఒకసారి కొట్టు,
ఒక 10 నిమిషాల్లో గూడ్స్ బండి వచ్చింది.
ఒకసారి కొట్టు.
ఈ లోపల మా ఫ్రెండ్ మనవరాలు కాసేపు ఆడింది.
ఇంకో రైల్వే గేట్ వేసారు, కొట్టు.
ఇంకోండి ఈ ఆడపడుచు గారు అయితే 2 సార్లు కాశీ, రామేశ్వరం అన్ని ఊర్లు వెళ్ళారంటండి.
అది లెక్క కొట్టింది చాలు.
బద్రీనాథ్, కేదార్నాథ్. మళ్ళీ ఇంకోసారి చూడాలని ఆవిడ కోరికంట కాశీ.
మేము వెళ్ళి ఆటో ఇది.
ఆవిడ కోరిక కూడా తీరాలని కోరుకుందాం. మేము వెళ్ళే ఆటో అయితే మా విజయ్ ఆటో అండి.
చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకొస్తాడు మా విజయ్.
భయం అనిపించదు. ఎక్కడ గుడిన్నా ఆపమ్మ అంటే ఆపుతాడు అనమాట.
రైల్వే గేట్ వేస్తారు.
సరేనండి మరి.
ఇది బిక్కవోలు కదా? దేవురు రైల్వే గేట్ ఏ ఊరు ఇది? ఇది ఉల్లపల్లె అదే. అయితే ఇంక మనం బిక్కవోలు రాలేదా? ఇప్పుడు గేట్ వేసారండి, ఇక్కడ ఆగిపోయాం.
బంగారులాగా భగవంతుడు చూపించాడు, పాపిష్టికాయలకి అన్ని చూపించాడు అంటున్నాను నేను.
అదే అదే, అందరికీ వస్తుందట అదృష్టం.
చూపించాడు.
ఇంకా కాశీ, రామేశ్వరం అన్నీ అయిపోయినాయి.
అన్నీ అయిపోయినాయి. అన్నీ అయిపోయినాయి. పరమేశ్వరుడు ఇంకొకసారి చూపించాలని కోరుకుంటున్నాను నేను.
కాశీయా? 3 సార్లు వెళ్దామనా?
ఇంకోసారి ఉంది.
అబ్బో, మాతోటి వచ్చింది రెండోసారి.
మీతోటి వచ్చింది ఏముంది నా మాకు, ముందు వెళ్ళినప్పుడు అన్ని చూసాం.
ఏమి చూపించలేదు మొన్న.
ఏమి చూపించలేదు.
మాకేం లేదు. ఓకే.
ఆయన ఇష్టం, మన ఇష్టం ఏంటమ్మా.
శివుడి ఆజ్ఞ లేనిదే శివన్న పుట్టదంట, మనం వెళ్ళలేం. ఆయన ఆజ్ఞ అవ్వాలి. ఏ గూడ్స్ బండి ఎంతకే గూడ్స్.
రైల్వే గేట్ తీసేసారండి. మేమైతే మా జర్నీ మళ్ళీ స్టార్ట్ అయింది. మేము బిక్కవోలు వచ్చామండి. లక్ష్మీ గణపతి స్వామి టెంపుల్కి వచ్చాము. గుడి అయితే క్లోజ్ చేసేస్తారని తెలుసు, కానీ బయట నుంచి అన్నా దండం పెట్టేసుకుందామని వచ్చామండి. గుడి అయితే క్లోజ్ చేశారు. మా వాళ్ళంతా ఆటో దిగారు చూడండి. అయితే లోపలికి ఎలా నడుచుకుంటూ వెళ్ళి అందరూ కాళ్ళు కడుక్కొని కొబ్బరికాయలు తెచ్చుకున్న వాళ్ళు, మా అక్కయ్య గారు వాళ్ళు తెచ్చుకున్నారు, వాళ్ళందరూ కొట్టుకున్నారు. నేనైతే డబ్బులు వేసానండి. చూడండి, లోపలికి చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందండి వినాయకుడి గుడి. మీలో ఎవరన్నా చూడకపోతే వచ్చి ఎప్పుడన్నా చూడండి, చూడవలసిందనమాట. ఇంకోండి ఇక్కడ భోజనాలు పెడతారండి. భోజనాలు కూడా క్లోజ్ అయినాయి ఇక్కడ కూడా. మేమైతే గుడి లోపలికి వెళ్తున్నాము. గుడి కటకటాల నుంచి వినాయకుడు అయితే కనిపిస్తాడు. చాలా ఫేమస్ అనమాట అండి ఈ వినాయకుడు. ఎంచేతంటే మనం కోరుకున్న కోరికలు తీరుతాయి అన్నమాట. ఆ స్వామివారి చెవిలో చెప్పుకుంటాం. లోపలికి వెళ్ళనిస్తారండి. ఇప్పుడంటే తాళం వేసేసిన మూలాన్ని మనం బయట నుంచి అయితే దండం పెట్టుకున్నాము. చూడండి, మా ఫ్రెండ్ మనవరాలు కృతిక్ష దండాలు చూడండి, బుర్ర ఉంచుకుని చక్కగా దండం పెట్టుకుంటుందండి. ఏ గుడికి వెళ్ళినా కానీ అలాగే దండం పెట్టుకుందండి. చూడండి, అదిగోండి బుర్ర ఉంచుకుంటుంది, అదిగో వెరీ గుడ్ గర్ల్ అన్నమాట. చూడండి, అలా ఇలా మొక్కుకుని బొట్లు పెట్టుకుని పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇలాంటివి నేర్పాలండి.
వాళ్ళు ఆధ్యాత్మిక భావం పెరగాలంటే పెద్దవాళ్ళు ఇలాంటివి నేర్పాలన్నమాట. చూడండి అసలు ఎంత చక్కగా నేర్చుకుందో. దానికి ఒక సంవత్సరం వెళ్ళిందనమాట. ఇంకా రెండో పుట్టినరోజు కూడా అవ్వలేదు, అయినా అంత చక్కగా బొట్టు పెట్టుకుంటుంది, దండాలు పెడుతుంది. వినాయకుడిని అయితే చూడండి, చెవిలో చెప్పుకుంటే అండి మన కోరికలు తీరతాయి. ఈ వినాయకుడికి ఈ స్వయంభూగా వెలిసారనమాట. మీకు క్లియర్గా అయితే చూపించడం అవ్వలేదండి, ఎంచేతంటే కటకటాల్లోంచి తీయవలసి వచ్చింది. గుడి 4 వరకు ఓపెన్ చేయరు. ఇంకోటి దండాలు పెట్టేసుకుని మేము బయలుదేరిపోయామండి. ఆటో ఎక్కేస్తున్నారు చూసారా మా వాళ్ళంతానే. మళ్ళీ మామిడాడ వెళ్ళిపోతున్నాం అనమాట అండి. మామిడాడలో కాస్త టిఫిన్ అన్నా చేద్దాము, టిఫిన్ చేసేప్పుడు గుడికి వెళ్దామని బయలుదేరుతాం. భోజనాలు హోటల్లో కూడా భోజనాలు అయిపోయినాయండి. అప్పుడు ఏం చేసాం, హోటల్లో టిఫిన్ అయితే చేసామండి. ఆ దారిలో మామిడాడ వస్తుంటే ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి ఉందండి. నేను ఎప్పుడు ఆగి చూడలేదు, ఆటో బస్సు వెళ్ళిపోతాం కాబట్టి చూడలేదండి. చాలా అంటే చాలా బాగుందండి అయ్యప్ప స్వామి టెంపుల్. అయితే తాళం వేసేసారు, లోపలికి రానివ్వరు ఇంకా అనుకున్నాము. అక్కడ ఒక మామగారు ఉన్నారు. మీ ఆడపడుచు గారు అయితే నాకు వీడియో తీయమ్మా, నా ఫోటో తీయమ్మా అని పాపం అసలు ఓపిక లేకపోయినా, ఆవిడకి హెల్త్ బాగాలేదు ఈ మధ్యన, ఓపిక లేకపోయినా సరే చక్కగా వచ్చారు. అన్నీ చూడాలి అని ఆవిడ కోరిక అన్నమాట. చూడండి అసలు ఈ విగ్రహాలు ఎంత బాగున్నాయండి. నేను ఎప్పుడు లోపలికి వెళ్ళలేదండి, బయట నుంచి చూడడం తప్ప. మా ఆటో విజయ్ పాపం ఆపుతాడండి, ఏ గుడికి వెళ్ళడన్నా ఆపుతాడండి. ఆపమంటే చాలా మంచోడండి. మాకు ఏ గుడికి వెళ్ళినా తన ఎక్కడికి వెళ్ళినా ఆ ఆటో అయినా పెట్టుకుని వెళ్తాం ఎక్కువ. చూడండి లోపలికి వెళ్ళినవరేమో తాళం వేసేసారు అనుకున్నాము. అక్కడ మామగారు శుభ్రం చేస్తారు. ఆ మామగారు మాటలు విందామండి. చూడండి ఫ్రెండ్స్.
గోశాల ఇది.
ఇదే వినాయకుడు బాబు మామ బాగా చెప్తుంది.
చెల్లూరు నుంచి వచ్చాం.
రామచంద్రపురం.
మీ చెల్లూరమ్మా?
ఎక్కడో చూసినట్టుందా?
ఎక్కడో చూసావు నిన్ను.
చెల్లూరు వచ్చా ఎప్పుడన్నా? అదిగో
చూసాం.
మా అమ్మకే తెస్తున్నాను. పైకి రానిస్తారా మమ్మల్ని? నిన్ను వెళ్ళనిస్తారా? మమ్మల్ని రానిస్తారా? ఎవరో సంగీతం నేర్చుకుంటున్నారు. చూశాను, తీసాను, తీసాను,
చూడు కింద సింహాలు చూడు.
చూశాను, తీసాను. ఇలాగా సరదాగా తీసుకో ఇష్టం సత్యవతి గారికి పాపం. నీళ్లు ఇలా పడతాయి అనుకుంటాను, నీళ్ళు లేవు ఇప్పుడు.
గోవులు చూసారండి, సంగీతం నేర్చుకుంటున్నారు. అవి కూడా చక్కగా ఆలకిస్తున్నాయి అన్నమాట. ఎంత నిజంగా సంగీతం కూడా చాలా చక్కగా నేర్చుకుంటున్నారండి. గోవులు వింటున్నాయి, అదే గొప్ప విషయం. చూద్దాం రండి ఇంకా.
ఈ మెట్లు స్వాములు ఎక్కుతారు అనమాట. ఇయ్యే. ఇగో దారి, ఇగో 18 మెట్లు. ఇది స్వాములు ఒకరు ఎక్కగలరు. తాళం వేసేస్తారు అన్నట్టు. ఈ మామ తుడుతుందా మరి? మా అమ్మకి పర్లేదు. ఎంత బాగున్నాయో. ఇక్కడ ఉన్నారు, ఎప్పుడో చూసి గుర్తుంది.
మామగారు అయితే అంటున్నారనమాట, భోజనానికి వెళ్ళండి, 4 అయ్యే వరకు రాముల వారి గుళ్ళో పెడతారు అని చెప్పారు. ఈ మామ అయితే చాలా కష్టపడుతుంది చూడండి. అసలు ఈ వయసులో చాలా పెద్ద గుడి ఆవరణండి. ఇద్దరు తుడుస్తారంటే ఈ మామగారి పని కూడా ఎక్కువే ఉంటుంది నాకు తెలిసి. చాలా హ్యాపీగా మామ చక్కగా తన పని తను చేసుకుంటూ దేవుడికి సేవ చేస్తుంది అనమాట. మేము ఇంకా దేవుడి దర్శనం కాలేదు, బయట నుంచి దండం పెట్టేసుకున్నామండి. పూజారి గారు రావాలంటే 4 అవుతుందంట. చూడండి, బయట చాలా బాగుందండి. ఈ పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం, పక్కన కుమారస్వామి విగ్రహం చాలా బాగున్నాయండి. మేము ఇంకా ఇక్కడ ఈ గుడి ఆవరణలో చిన్న వీడియో ఒకటి, ఫోటో తీసేసుకుని బయలుదేరిపోయామన్నమాట అండి, మావిడాడ వెళ్దామని. అక్కడే మధ్యలో టిఫిన్ అయితే చేసేసాము. అక్కడ కూడా భోజనాలు లేవు, సరే టిఫిన్తో సరిపెట్టేసుకుందామని టిఫిన్ చేసేసి ఇంకా బయలుదేరి కోదండరామస్వామి గుడికి వెళ్తానికి రెడీ అయ్యాము. చూసారా, వచ్చేసామండి, కోదండరామస్వామి గుడికి వచ్చాము. చూడండి, చాలా హైట్ ఉంటుందండి గోపురము, 11 అనుకుంటాను. ఆ పైకంటూ ఎక్కితే కాకినాడ కనిపిస్తుంది అనమాట. మేమైతే పైకంటూ ఎక్కలేదు, నాలుగు ఫ్లోర్ల వరకు ఎక్కామంతే అండి. భయం వేసింది, చీకటై పడిపోతుంది. ఇంకా మెట్లేమో చిన్న చిన్నగా ఉన్నాయి, లైట్లు లేవు. ఇంక అందుకని దిగి వచ్చేసాం చూడండి.
అద్దాల మేడ కిందనే.
అండి మా వాళ్ళు అందరం లోపలికి వెళ్తున్నామండి రాములవారి టెంపుల్కి.
బాగా పైకి ఏమి వెళ్ళక్కర్లేదు.
ఇక్కడ శ్రీరాముని పాటలు పెట్టారు, అందుకే నేను మ్యూట్ చేసేసి మీకు నేను వినిపిస్తున్నాను. ఇక్కడ టీ అయితే ఇస్తున్నారండి, టీ తాగండి అమ్మా అన్నారు. మేము తాగి వచ్చామండి ఇప్పుడు అని చెప్పాము. ఇక్కడ దేవుడి సామాన్లన్నీ వెండి అన్నీ శుభ్రంగా తోముతున్నారనమాట అండి. రాముల వారికి మరి వారం వారం అలా శుభ్రం చేస్తారండి. శుక్రవారం ఇక్కడే దర్శనం అనమాట అండి, దేవుడి దర్శనం అక్కడే అయింది. చూసారా హాల్ ఎంత ఖాళీగా ఉందంటే ఇంక సాయంత్రం అయిపోయిన మళ్ళీ జనం ఎవరూ లేరండి. పొద్దుటి నుంచి కూడా చాలామంది వస్తారు చూడడానికి. చూడండి హాల్ ఎంత బాగుందో. కళ్యాణం జరుగుతుంది అనుకుంటానండి అక్కడ స్వామివారిది. ఎప్పుడో మా పిల్లలు చిన్నప్పుడు కళ్యాణానికి వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు ఈ మధ్యన ఇంక వెళ్ళట్లేదండి, కుదరట్లేదు. ఇదిగోండి అద్దాల మేడ అని ఉంటుందండి, అందులో చూసారా రాములవారి పట్టాభిషేకం ఫోటో. అద్దాలు ఎన్ని రకాలుగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. చూసారా ఇదిగోండి మనం కాళ్ళు ముఖం కనిపిస్తుంది అనమాట, మధ్యలో దేవుడు ఉయ్యాలు కనిపిస్తుంది. అలాగే మనం ఫేస్ కనిపిస్తుంది, వెనకాల జడ వైపు కూడా మనకు వీపు వైపు మళ్ళీ రెండు వైపులు కూడా కనబడతాయి ఈ అద్దాల్లోంచి. అక్కడ గైడ్ ఉంటారండి, ఆ గైడ్ చెప్తారు మనకి. టికెట్ ఎంతో కదండి, 50 రూపాయలే, తీసుకుని చూడొచ్చు అనమాట. నేనైతే ఇది నాలుగోసారి మూడోసారి చూస్తాను, వెళ్ళినప్పుడల్లా వెళ్తానండి. చూసారా ఇక్కడేమో మరుగుజ్జుగా కనిపిస్తామండి, చాలా పొట్టిగా కనిపిస్తాం అనమాట. ఓ పక్కన వీడియో తీయకండి వీడియో తీయకండి అంటున్నాడు ఆ గైడ్ గారు. కానీ నేను తీయకపోతే ఎలాగండి, మరి మీ అందరికీ చూపించాలి కదా, తీసేసాను అనమాట. ఇప్పుడు పైకి ఫ్లోర్ వెళ్తే అక్కడ శిఖరం ఉంటుందండి, రాముల వారు శిఖరం, ఈ గోపురం కాకుండా శిఖరం అనమాట.
ఆ గాలి చూసారా?
అక్కడికి వెళ్ళి దండం పెట్టుకోండి అన్నారు.
ఎక్కడా శిఖరం?
చుట్టూ తిరిగి ప్రదక్షిణలు చేసి దండం పెట్టుకుని రండి అంటే వెళ్తున్నాం అనమాట అండి.
రండి, ఇంక ఇక్కడ శిఖరం ఏంటి? ఈయన అడుగుదా ఉంటాడు.
కానీ ఎప్పుడు కట్టారు అండి ఆ శిల్పాలు అసలు.
పోయి బాబోయ్, ఎన్ని అగో తిరుగుతున్నారు, అదిగో
అప్పట్లో మిషన్ల మీద వర్కులు కూడా లేవు కదండి, చేతులతో చెక్కారంటే అప్పట్లో ఎంత మేధావులు ఉన్నారో చూడండి.
ఇదే తిరిగి కోరుకోమంటున్నారు ఏమన్నా.
ఆ శిల్పకళ ఆ నైపుణ్యం అసలు మామూలుగా లేదండి. శిలలుపై శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు, సృష్టికే అందాలు తెచ్చినారు అనిపించింది అనమాట నాకు.
అమ్మా 9, 11 ఉంటాయి. ఇదేంటి వెళ్ళొచ్చు, వెళ్ళి వెళ్ళమంటున్నారు.
నిజంగా నాకు పాడటం రాదు, అలా అనిపించిందండి ఆ శిల్పాలు చూసి.
ఎక్కుదాం.
నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు ఎవరన్నా ఎప్పుడన్నా చూడలేదనుకోండి, ఒక్కసారి గొల్లలమామిడాడ వచ్చి చూడండి, ఆహా ఏం భాగ్యం అనిపిస్తుంది అనమాట మీకు.
శిల్పాలు చూసారా ఎంత బాగున్నాయో? మావిడాడ కోదండరామస్వామి.
అదండి. సరే మేమైతే గుడి చుట్టూ కూడా తిరిగామండి. అక్కడ పిల్లలు ఉన్నారు, మాకు వీడియో అయితే తీసారండి. వాళ్ళ సరదాగా ఉన్నారు పిల్లలు. పైకి ఎక్కుదాం ఆంటీ గారు అన్నారు. అమ్మో మా వల్ల కాదమ్మా అన్నాము. చూసారా మేము నలుగురు వెళ్ళామండి. అందరూ అయితే పైకి రాలేదు, మేము నలుగురు వెళ్ళాము. చూడండి, ఇది అయితే ఇంకొక 4 ఫ్లోర్లు ఎక్కామన్నమాట అండి. నాకు మా ఫ్రెండ్ కింద ఆటో, ఇదంతా మావిడాడు అనమాట.
కాకినాడ కనపడుతుందండి బాగా పైకి
మా ఫ్రెండ్ కింద ఆటో దగ్గర ఉన్నారు. ఇంకా చీకటి పడిపోతుంది కదా, ఇంక వెళ్ళిపోదాం అంటే ఇంకా మేము దిగి వచ్చేసామండి, ఇంక లేట్ అవుతుంది కదా అని.
2, 3 ఏది
చూడండి ఊరంతానే. అదిగోండి మా ఫ్రెండ్ కింద మనవరాలతోటి ఇంకా బయలుదేరిపోదాం ఇంకా అలాగని. చూడండి శిల్పాలు చూడండి ఒకసారి. గాలి అండి, విపరీతమైన గాలి అండి. అంటే పైకి ఎక్కి కొలిది ఇంకా గాలి వేసేస్తుంది. ఇంక దిగిపోదాం అని కిందకు వచ్చేసాం అనమాట అండి. మామిడాడంతా చూపించేసాను మీకు. ఏ చూస్తున్నారా? ఇంకో దిగిపోతున్నామండి. మా వాళ్ళు ఎలా దిగుతున్నారో చూసారా, భయపడతా చీకటి అనమాట అండి. చూడండి అదిగోండి, దిగేసేసి కిందకైతే వచ్చేసామండి. ఒకసారి చూడండి, నేను కింద నుంచి మళ్ళీ ఒకసారి వీడియో తీశాను. మన చేతిలో ఫోన్ ఉందంటే ఇలాగే తీస్తానే ఉంటానండి. ఆ ఫోన్ మెమరీ ఎక్కువైపోయి ఫోన్ కూడా పనిచేయట్లేదు. ఏం చెయ్యాలండి మరి, తప్పదు, మన ఇంట్రెస్ట్ అనమాట ఇలా వీడియోలు తీయాలని. చూసారా జాయిగా దిగుతున్నారు మన వాళ్ళంతానే. నేను వాళ్ళు వెనకాలే వెళ్తున్నాను అనమాట జాయిగా. కనపట్టలేదండి ఏమీ, లైట్లు లేవు, చీకటిగా ఉంది. మా అక్కయ్య గారు అడుగుతున్నారు వచ్చే అలాగని. చూసారా బయట ఇది సూర్యనారాయణమూర్తి గుడి అనమాట అండి. శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ లోక రక్షామణి, ప్రత్యక్ష దేవుడు అండి సూర్యనారాయణమూర్తి అయితే.
గాలేస్తుంది కదా. సూర్యనారాయణ స్వామి టెంపుల్. బాబోయ్, ఇక చేశారు.
ఇక్కడ తాంబేళ్ళు ఉన్నాయండి, ఎన్ని ఉన్నాయో చూడండి, నక్షత్ర తాంబేళ్ళు అనమాట.
ఎన్ని ఉన్నాయో అక్కడ అవన్నీ.
ఇవి మందారాలు తింటాయి కదా, మందారాలు వేసారు, చాలా ఉన్నాయండి. నాకైతే భలే నచ్చేసిన ఈ తాంబేళ్ళు చూసేసరికి. ఒక తాంబేలు ఉంటేనే వింతగా చూస్తాము, అలాంటిది చాలా తాంబేళ్ళు ఉన్నాయండి. చుట్టూరు చూడండి అసలు ఎంత బాగా వేసారో బొమ్మలో.
ఏ మన గుళ్ళో ఉన్నాయా?
సూర్యనారాయణమూర్తి గుడి కూడా ఖాళీగానే ఉందండి.
మన గుళ్ళో ఉన్నాయా?
దేవుడిని అయితే తీయలేరు కాబట్టి నేను తీయలేదు, తిడతారని భయం.
ఎన్నున్నాయి? ఎన్నున్నాయా?
ఫోన్ చేతిలో ఉంటే తిడతారేమో అని నాకు చాలా భయం వేసేస్తుందండి. ఇదిగోండి చుట్టూరు అయితే తీయగలిగాను. దేవుడి ఫోటో అయితే తీసాను కానీ మాయమైపోతుంది నిజంగానండి.
ఒకటి ఉండేది, నేను
ఎక్కడన్నా సూర్యనారాయణమూర్తి దర్శనం అయితే చాలా బాగా అయిందండి. ఖాళీగా ఉంది, ఎంత బాగున్నారో స్వామివారు.
సూర్యనారాయణమూర్తి గుడి అది ఇక్కడ ఏమన్నా.
ఓకేనండి, ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you అండి.